Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ విస్తరణ పనులను ప్రభుత్వ whip Vemulawada MLA Adi Srinivas, incharge collector Garima అగర్వాల్తో కలిసి మంగళవారం పరిశీలించారు. ఆలయ దక్షిణ భాగంలో భారీ యంత్రాలతో చేస్తున్న పనులను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. అంతకుముందు vemulawada ఆర్టీసీ డిపో సమీపంలోని నిర్మిస్తున్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ప్రభుత్వ విప్, ఇన్ఛార్జి కలెక్టర్ పరిశీలించారు. మొత్తం ఎన్ని ఇండ్లు నిర్మిస్తున్నారు, ఎప్పటి వరకు పూర్తి చేస్తారో ఆరా తీశారు. మొత్తం 5,61,00,000 వ్యయంతో 144 ఇండ్లు నిర్మిస్తున్నామని అధికారులు తెలిపారు. అక్కడ నుంచి నేరుగా మూలవాగుపై నిర్మిస్తున్న నూతన బ్రిడ్జ్ పనులను, vemulawada ప్రధాన ఆలయం నుంచి తిప్పాపూర్ బస్టాండ్ వరకు నిర్మిస్తున్న రోడ్డు, డ్రైనేజీ పనులను పరిశీలించారు. భీమేశ్వర ఆలయంలో భక్తుల కోసం చేస్తున్న ఏర్పాట్లను పరిశీలించారు. షవల్రు, కళ్యాణకట్ట, క్యూ లైన్లు పరిశీలించి ఆలయ ఈవో, ఇంజనీరింగ్ అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా భీమేశ్వర ఆలయంలో ప్రభుత్వ whip Adi Srinivas, incharge collector Garima Agarwal ప్రత్యేక పూజలు చేశారు. ముందుగా విప్, ఇన్ఛార్జి కలెక్టర్ కోడిమొక్కు చెల్లించుకొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో vemulawada ఆర్డీఓ రాధాబాయి, ఆలయ ఈవో రమాదేవి, తహసీల్దార్ విజయ్ ప్రకాశ్రావు తదితరులు పాల్గొన్నారు.
మధ్యలో అయిపోయింది.
వాళ్ళు పూరా ऐसे आएंगे వాళ్ళు ఎలా షిఫ్టింగ్ చేస్తారు మీరు ఇక్కడనే వెళ్ళాలి అని.
ఎట్లా ఇక్కడ నుంచి ఎట్లా కనెక్ట్ అవుతారు?
బ్యాక్ సైడ్ ఇదే
మాన్యువల్ పాసిబుల్ గా కాదు.
ఇదే బ్యాక్ సైడ్ క్లీన్ ఉండాలి.
ఈ క్రాక్
జరగండి, మస్తు పడతారు మీరు అంతే అంత రాజకీయం చేసుడు.
మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకు మీ అందరికీ నమస్కారాలు. ఈరోజు దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి vemulawada temple సిటీగా అభివృద్ధి పరచాలని చెప్పని ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత గత సంవత్సరం నవంబర్ 20 తేదీన సుమారు 150 కోట్లతో భూమి పూజ చేసుకొని పనులు చేపడుతున్న సందర్భంగా, పనులు వేగవంతంగా జరుగుతున్న సందర్భంగా ఈరోజు గౌరవ కలెక్టర్ గరిమా అగర్వాల్ గారితో అధికారులతో కలిసి పనులు సమీక్షించడం జరిగింది.
లోపల కింది కన్నా మనోళ్ళు.
ప్రధానంగా 140 ఇళ్లకు సంబంధించి గత ప్రభుత్వ హయాంలో అర్ధాంతరంగా నిలిపివేసిన పనులను కూడా పరిశీలించి వాటిని కూడా త్వరితగతిన పేదలకు అందించాలని చెప్పి లక్ష్యంతో ఈరోజు మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. అది పురాతన కట్టడము, పాత కట్టడము, ఆ రోజు నాణ్యత లేని కట్టడాలపైన కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము అనేక సందర్భాల్లో పోరాటం చేస్తూ వీటిని పేదలకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పండి డబుల్ బెడ్రూమ్ దగ్గర అనేక ఆందోళన చేసిన ఆ క్లిప్లన్నీ కూడా మీకు తెలుసు. అక్కడ ఈరోజు మేమందరం కూడా వెళ్ళి వాటిని స్వయంగా పరిశీలించి నాణ్యత లేని కట్టడాలను పరిశీలించినప్పుడు మీరు కూలింది కూడా కుంగింది కూడా చూసిండ్రు. అక్కడ మళ్ళీ కొత్తగా కట్టడం చేపడుతూ పేదలకు ఇచ్చేటువంటి ఏర్పాటు అక్కడ డబుల్ బెడ్రూమ్ సంబంధించి 144 మందికి ఇచ్చేటువంటి ఏర్పాటు చేయడంలో వేగవంతంగా డబుల్ బెడ్రూమ్ పనులు కూడా పరిశీలించడం జరిగింది. ఆ తదుపరి 2015లో ఫౌండేషన్ వేసినటువంటి బ్రిడ్జి నిర్మాణం పనులు.